ఎండాకాలం వచ్చింది, చింతపండు సంవత్సరానికి ఒకసారి తీసుకుంటాము. మంచిగా కొట్టుకొని ఇట్లా తెల్లగా చేసి నార తీసి ఇత్తులు తీసి ఇట్లా లోపల ఉంటుంది చూడు, తెల్ల తెల్ల పొట్టు తీసి మంచిగా ఇట్లా ఎండ పెట్టుకొని ఏ చింతపండు ఆ చింతపండు వట్టి ఎండబెట్టి డబ్బాలో పెడతాము. ఎక్కువ ఉంటే ఫ్రిడ్జ్లో కూడా పెడతాము, నల్ల పడకుండా. సంవత్సరానికి ఒకసారి కొనుక్కుంటాము చింతపండు. మీరు కూడా కొనుక్కుంటే ఇట్లా పెట్టుకోరి. నార తీయాలి, ఇత్తులు తీయాలి, లోపల ఉండే తెల్లది పొట్టు తీయాలి, ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టి మళ్ళీ డబ్బాలో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకెట్లా ఎప్పుడు ఇట్లనే ఉంటుంది, రంగు మారకుండా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఎండాకాలం వచ్చిందంటే పప్పులు చేసుకోడు, చింతపండు కొట్టుకోడు, కారం పట్టించుకునుడు. ఇదే ఎండబెట్టినాక మంచిగా చల్లార పెట్టి, చల్లగా అయినాక మంచి ఇట్లా కొట్టాలి కట్టతో. ఇట్లా కొట్టి తెల్ల తెల్ల మొత్తం రాలిపోతుంది. ఇదంతా తీసేసి కొంచెం సన్న ఉప్పు ఇట్లా చల్లి ఒక కవర్లో పెట్టి గాలి ఆడకుండా కట్టాలి. కడితే కొంచెం ఇట్లనే రంగు మారకుండా తెల్లగా ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం, ఎప్పుడు ఇదే రంగు ఉంటుంది. ఒకటేసారి కొనుక్కుంటాం మేము సంవత్సరానికి. కొన్న దాంట్లో కొంత బొచ్చాలు ఉంటాయి, నార ఉంటుంది, గింజలు ఉంటాయి అని చెప్పి ఏం చేస్తామంటే మేమే కొనుక్కొచ్చుకొని ఇట్లా ఇట్లా పండ్లు మేమే కొనుక్కొచ్చుకొని కొట్టుకుంటాం, కొట్టి ఎండ పెట్టుకుంటాం. ఇదైతే నీట్గా ఉంటుంది, వేసుకుంటే దబ్బున నానుతుంది, పీసు ఉండదు, గింజలు ఉండవు, బొచ్చలు ఉండవు, ఏది ఉండదు. ఇక ఇట్లా తీసుకోవాలి. మంచిగా తెల్లగా తెల్లగా ఉంటుంది, పొడుగు పొడుగు ఉంటుంది. ఇట్లా ఎండబెట్టుకోవాలి. మనం కొన్నదానికంటే ఇట్లా కొట్టుకుంటే జర కష్టం అనక కొట్టుకుంటే మంచిగా ఉంటుంది చింతపండు. కొనుక్కొచ్చుకుంటాం కదా అనుకోకుండా కష్టపడి కొట్టుకోవాలి, మంచిగా ఉంటుంది.